Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ప్రతి సినిమాకి ఇప్పుడు ప్రమోషన్స్ చాలా ముఖ్యం. Celebrity presence plus media hype రెండు కలిస్తేనే ఇప్పుడు సినిమాకి, ఇప్పుడు థియేటర్కి ప్రేక్షకులు వస్తున్నారు. అందులోనూ చిన్న సినిమాలు కూడా ప్రమోషన్స్ చేసుకుని వర్డ్ ఆఫ్ మౌత్తో స్ప్రెడ్ అయ్యి హిట్ టాక్ కూడా తెచ్చుకుంటున్నాయి. అయితే ఈ సందర్భంలో ఒక్క తమిళ స్టార్, ఒక్క తమిళ్ ఉమెన్ సూపర్ స్టార్ మాత్రం ఈ ప్రమోషన్స్కి దూరంగా ఉంటున్నారు. అదే నయనతార. నయనతార ఏ సినిమాకి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయరు, పర్సనల్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, మీడియాలో కూడా చాలా తక్కువ కనిపిస్తారు, ముఖ్యంగా ప్రమోషన్స్కి సంబంధించిన విషయాల్లో. అయితే ఇప్పుడు తెలుగులో అనుష్క కూడా అదే పాత్రలో ఫాలో అవుతున్నారు. ఘాటి సినిమా ప్రమోషన్స్కి రానని నిర్మాతలకి చెప్పేశారు. అయితే అనుష్క ఫాలో అవుతున్న ఈ నయనతార మోడల్ వర్కౌట్ అవుతుందా లేకపోతే రివర్స్ అవుతుందా అన్నది ఈ వీడియోలో చూద్దాం. నయనతార అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ సినిమా ప్రమోషనల్ ఈవెంట్లో కనబడకపోయినా హిట్ టాక్ తెచ్చుకుంటున్నారు. కెరీర్లో హైయెస్ట్ పాయింట్లో ఉన్నారు ఇప్పటికీ కూడా. దానికి కారణం నయనతార హీరోయిన్గా ఉన్న ప్రతి సినిమాకి ఆడియన్స్ అందరూ ఫ్యామిలీ ఆడియన్స్. ఇంకొకటి, తను చేసే స్టార్స్ అందరూ కూడా super stars. So super stars ఫాలోయింగే almost all సరిపోవడం, కొంత తను తప్ప ఆ రేంజ్లో పెద్ద స్టార్స్తో నటించే హీరోయిన్స్, ఆన్ స్క్రీన్లో బాగుండే హీరోయిన్స్ ఎక్కువ మంది లేకపోవడంతో ఆవిడ యునిక్ స్టార్గా ఉండిపోయారు. అంతే తప్ప ఆవిడ చేసే సినిమాలు కంటెంట్ డ్రివెన్ అవ్వడం వల్ల రావడము, లేకపోతే ఆవిడకున్న సెపరేట్ ఫాలోయింగ్ వల్ల రావడము అన్నది చాలా తక్కువ శాతం ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఆ ఫ్యాక్టర్స్ మాత్రం చాలా తక్కువ శాతమే నయనతారకు హెల్ప్ అవుతుంది అని అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఫార్ములా ఏంటంటే, నయనతార మోడల్ని ఫాలో అయితే నా కంటెంట్కి నేను సినిమా చేస్తున్నాను, అందులో మంచి కంటెంట్ ఉంది, దాన్ని మళ్ళీ ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, ప్లస్ నేను ఇప్పటికే ఒక స్టార్ని, నాకు కొంత ఫాలోయింగ్ ఉంటుంది. ఈ రెండు ఆలోచనలు, వీటితో పాటు పర్సనల్ స్పేస్ అనేది ఉండాలి, పర్సనల్ లైఫ్ అనేది మళ్ళీ మీడియాతో వీటితో మిక్స్ అయిపోకూడదు అని ఇంకో కోణం. ఈ మూడు కోణాల్లో ఆలోచించి ఇప్పుడు అనుష్క కూడా ఇదే పాత్ తీసుకున్నారు. అయితే ఇది ఫస్ట్ టైం కాదు. అనుష్క ఇంతకుముందు మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో కూడా ప్రమోషన్స్కి రాలేదు. దాంతో హీరో నవీన్ పోలిశెట్టియే మొత్తం ప్రమోషన్స్ బాధ్యత వేసుకోవాల్సి వచ్చింది. దాంతో సినిమా ఓటీటీలో పర్లేదు అనిపించుకున్న థియేటర్లో మాత్రం ఫ్లాప్ అయింది. ఎందుకంటే అనుష్కకు ఉన్నటువంటి స్క్రీన్ ప్రెజెన్స్ కానీ అది కానీ ఈవెన్ ఫ్యాన్స్కి తెలియాలన్నా సరే మీడియాలో తప్పనిసరిగా కనిపించాలి, కానీ తను కనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ ఘాటీ సినిమాతో వస్తున్నారు. ఇంకొకటి, నయనతార కంటిన్యూస్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంది. హిట్టా ఫ్లాపా కంటెంట్తో సంబంధం లేకుండా స్టార్ హీరోస్తో కాబట్టి ప్రతి ఇయర్ ఆమె కనబడుతూ ఉంది ఏదో ఒక హీరో పక్కన. కానీ అనుష్క ఎప్పుడో ఒకసారి గ్యాప్ ఇస్తూ ఉమెన్ సెంట్రిక్ సినిమాలు, తన ఇమేజ్ని బిల్డ్ చేసుకునే సినిమాల మీద ఫోకస్ చేస్తుంది. సో ఈ సినిమాలు వస్తున్నాయని తెలియడమే ఆ ప్రేక్షకులకి తక్కువ. ఒకవేళ కంటెంట్ బాగుండి వర్డ్ ఆఫ్ మౌత్ రావడానికి టైం పడుతుంది. మోరోవర్ థియేటర్లో 3 రోజులు దాటితే థియేటర్ స్పాన్ తగ్గిపోతుంది, డిస్ట్రిబ్యూటర్స్కి లాసెస్ వస్తాయి. మరి ఈ సమయంలో అనుష్క చేస్తుంది గొప్ప మిస్టేక్లానే, పెద్ద మిస్టేక్లానే సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఘాటీ ప్రమోషన్స్లో అనుష్క లేకపోవడం, క్రిష్ మాత్రమే ప్రమోట్ చేస్తూ ఉండడం ఈ సినిమాని ఏ మేరకు గట్టెక్కిస్తుంది? ఒకవేళ ఈ సినిమా అనుకుని హిట్ అయితే మాత్రం అనుష్క కూడా ఒక ఉమెన్ సూపర్ స్టార్గా ఒక ఇమేజ్ని సృష్టించినట్లే. ఒకవేళ ఫెయిల్ అయితే, అలా కాకుండా ఫెయిల్ అయితే మాత్రం నయనతార మోడల్ అనుష్కకి వర్కౌట్ కానట్టే. ఏదేమైనప్పటికీ కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యం ఉండాలి. ప్రమోషన్స్ పరంగా కన్నా కూడా కంటెంట్ ఉన్న సినిమాలకి ప్రేక్షకుల ఆదరణ ఉండాలన్నది ఒక మంచి ఆలోచనే. కానీ ఉమెన్ స్టార్స్కి, ఉమెన్ సూపర్ స్టార్స్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుందో లేదో వేచి చూడాల్సిందే.